కృష్ణా జిల్లా సహకార కేంద్ర బ్యాంకు చైర్మన్గా నెట్టెం రఘురాం బాధ్యతలు చేపట్టారు. విజయవాడ తుమ్మలపల్లి క్షేత్రయ్య కళాక్షేత్రంలో మంత్రులు, ఎమ్మెల్యేలు నెట్టెం రఘురాంను సన్మానించారు. కృష్ణా జిల్లా సహకార కేంద్ర బ్యాంకు అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని ఆయన అన్నారు. రాష్ట్రంలో అన్ని రకాల వ్యవస్థలను బలోపేతం చేసే చర్యలను ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పారు. హార్టికల్చర్, ఆక్వా రంగాలను కేంద్ర బ్యాంకు సహకారంతో అభివృద్ధి చేసుకోవాలని మంత్రి కొల్లు వీరేంద్ర అన్నారు.
లాంగ్ టర్మ్ లోన్లు ఇచ్చేటటువంటివి, అలాగనే ప్యాక్స్ ప్రాథమిక సహకార సంఘాలు షార్ట్ టర్మ్ లోన్స్ ఇచ్చేటటువంటివి, వీటన్నిటిని మెర్జి చేసి ఆయన ఒక సింగిల్ విండోస్ విధానాన్ని ఆయన తీసుకుని రావటం జరిగింది. అది చాలా గొప్పగా పనిచేసింది, చేస్తూ ఉంది. ఆ రకమైనటువంటి సంస్కరణ తీసుకొని రావటం ద్వారా రైతులకి అంతకు పూర్వం కన్నా ఇప్పుడు ఎక్కువ మేలు జరుగుతూ ఉంది అని అనటంలో ఎటువంటి సందేహం లేదు. దానికి ఆనాటి మన ప్రియతమ నేత ఎన్టీ రామారావు గారికి మన అందరం కూడా కృతజ్ఞతలు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది.
ఇవాళ రైతాంగంలో ఇంకా వృద్ధిలోకి తీసుకురావాల్సిన అవసరం ఉంది. దానికోసమే ముఖ్యమంత్రి గారు హార్టికల్చర్ కూడా ఇవాళ మనం ప్రమోట్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఎందుకంటే అప్లాండ్ మొత్తం కూడా మనకి హార్టికల్చర్ ఉంది కాబట్టి హార్టికల్చర్ కూడా ఈ సహకార బ్యాంక్ ద్వారా మనం పెద్ద ఎత్తున అభివృద్ధి చేసుకోవచ్చు. ఆక్వా రంగం ఉంది, ఈ ఆక్వా రంగాన్ని కూడా మనం అభివృద్ధి చేసుకుంటే విదేశీ మారకం చాలా రావడానికి అవకాశం ఉంది. ఈ బ్యాంక్ సపోర్ట్తో ఖచ్చితంగా అవన్నీ కూడా మనం చేసుకునే దానికి అవకాశం ఉంది. కాబట్టి మనం అందరం కూడా రఘురామ్ గారి సహకారంతో జిల్లా అభివృద్ధిలో తీసుకెళ్ళడానికి మనం కూడా ఒక ప్లానింగ్ ప్లానింగ్ చేసుకుని ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది.